నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఏదైతే ఏఐసిసి అగ్రనేతలుగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ, అదేవిధంగా ప్రియాంక గాంధీ సంబంధించి పోటీపై కొంత దేశవ్యాప్తంగా కూడా సర్వత్రా ఆసక్తికరంగా చర్చ జరుగుతుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఈసారి ప్రియాంక గాంధీ పొలిటికల్ ఎంట్రీ మాత్రం కొంత ఖాయమైంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. అయితే ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారనేది కొంత ఇప్పటిదాకా రాజకీయ వర్గాల్లో తీవ్ర స్థాయిలో సందిగ్ధం నెలకొంది అని చెప్పేసి తెలుస్తోంది. ముఖ్యంగా వారణాసి నుంచి పోటీ చేయబోతున్నారని చెప్పేసి తొలుత వార్తలు వినిపించినప్పటికీ కూడా ప్రధాని మోడీపై పోటీ చేయాలని చెప్పేసి ఆమె భావిస్తున్నట్లు కూడా కొంత వార్తలు చక్కని కొట్టినటువంటి పరిస్థితి. అయితే రాహుల్ గాంధీ కూడా వయనాడ్ నుంచే పోటీ చేస్తారని చెప్పేసి ఊహాగానాలు వినిపించినటువంటి పరిస్థితి. అయితే ఈ వదంతులకు సంబంధించి పూర్తి స్థాయిలో పులి స్టాప్ పెడుతూ కాంగ్రెస్ పార్టీ ఒక కీలక నిర్ణయానికి వచ్చినట్లుగా కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ప్రియాంక గాంధీకి సంబంధించి వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో రాయ్బరేలీ నుంచి పోటీ చేయబోతున్నట్లుగా కూడా కాంగ్రెస్ పార్టీ వర్గాల ద్వారా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అలాగే రాహుల్ గాంధీ కూడా కొంత ఏదైతే గతంలో పోటీ చేసి ఓడిపోయినటువంటి అమేధి నుంచే పోటీ చేయనున్నారు అని చెప్పేసి కూడా పార్టీ వర్గాలు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. గత ఎన్నికల్లో అమేధీలో ప్రస్తుత కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి స్మృతి ఇరానీ చేతిలో కొంత రాహుల్ గాంధీ ఓడిపోయినటువంటి పరిస్థితి. అంతకుముందు మూడు సార్లు కూడా అమేధి నుంచే రాహుల్ గాంధీ గెలుపొందారు. సో కానీ ఆయన గత ఎన్నికల్లో అయితే రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కేరళ నుంచి వయనాడ్ నుంచి కూడా మా రాహుల్ గాంధీ పోటీ చేశారు. అక్కడి నుంచి గెలుపొందినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అయితే ఈసారి వయనాడ్ నుంచి కాకుండా తన సొంత నియోజకవర్గమైనటువంటి అమేధి నుంచి పోటీ చేయనున్నారు అని చెప్పేసి కూడా కొంత కాంగ్రెస్ పార్టీ వర్గాల ద్వారా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దీనికి ప్రధాన కారణం ఆ ఏదైతే అమేధి నుంచి రాహుల్ గాంధీ పోటీ చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నట్టుగా కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక ప్రియాంక గాంధీ రాయ్బరేలీ నుంచి పోటీలోకి దిగనున్నారు. ఈ నియోజకవర్గం తన నాయనమ్మ దగ్గర నుంచి కాంగ్రెస్ పార్టీ కంచుకోటగా ఉన్నటువంటి పరిస్థితి చూసుకున్నట్లయితే మాజీ ప్రధాని ఇందిరాగాంధీ ఈ నియోజకవర్గం నుంచి మూడు సార్లు, అదేవిధంగా సోనియా గాంధీ ఐదు సార్లు గెలుపొందినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అయితే ఆరోగ్యరీత్యా సోనియా గాంధీ ఈసారి ప్రత్యక్ష ఎన్నికలకు సంబంధించి కొంత దూరంగా ఉన్నటువంటి పరిస్థితి. సో ఆమె రాజస్థాన్ నుంచి రాజ్యసభకు ఎంపికైనటువంటి పరిస్థితి అయితే ఉంది. సో దీంతో రాయబరేలీ నియోజకవర్గానికి సంబంధించి ప్రియాంక గాంధీ పోటీ చేయాలి అంటూ కూడా తాజాగా పెద్ద ఎత్తున కొంత బ్యానర్లు కూడా వెలిసినటువంటి పరిస్థితి అయితే ఉంది రాయబరేలీ నియోజకవర్గంలో. ఆమెకు స్వాగతం పలుకుతూ కూడా ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి వచ్చే ఎన్నికల్లో ప్రియాంక గాంధీ రాయ్బరేలీ నుంచే పోటీ చేయాలి అని చెప్పేసి కూడా ఆ పార్టీ శ్రేణులు కోరుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక రాహుల్ గాంధీ కూడా ఏదైతే గతంలో తన సొంత నియోజకవర్గమైనటువంటి అమేధి నుంచే కూడా పోటీ చేయనున్నారని చెప్పేసి తెలుస్తోంది. మొత్తానికి ఇద్దరు అయితే ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ ఇద్దరు కూడా ఉత్తరప్రదేశ్ నుంచే బరిలోకి దిగనున్నట్లుగా కూడా ఆ పార్టీ వర్గాలు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇదిలా ఉంటే త్వరలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల జాబితా కూడా విడుదల చేయనుంది. సో ఇవన్నీ కూడా చూస్తా ఉంటే రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీకి సంబంధించి తెలంగాణ రాష్ట్ర సర్కారు కూడా తెలంగాణ నుంచి పోటీ చేయాలని కోరుతున్నటువంటి పరిస్థితి. సో ముఖ్యంగా ఖమ్మం లేదా భువనగిరి నియోజకవర్గాల నుంచి పోటీ చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేశారు. కానీ వారిద్దరికి సంబంధించి యూపీలో బరిలోకి దిగాలి అని చెప్పేసి తెలుస్తున్నట్టుగా తెలుస్తోంది. సో ఇది ఎంత కూడా రాయబరేలీలో బీజేపీ అభ్యర్థి ఇంకా ప్రకటించలేనటువంటి పరిస్థితి అయితే ఉంది. సో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సోనియా గాంధీ చేతిలో ఓటమి పాలైనటువంటి ఆ దినేష్ ప్రతాప్ సింగ్ని మరొకసారి రంగంలోకి దించాలి అని చెప్పేసి బీజేపీ పార్టీ భావిస్తున్నట్టుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. త్వరలో బీజేపీ రెండవ జాబితా విడుదల కానుంది. మరోవైపు అమేథీ సీటు కూడా మళ్ళీ స్మృతి ఇరానీకే ఇస్తారు అని చెప్పేసి కూడా కొంత సమాచారం వస్తున్నటువంటి పరిస్థితి. ఏదేమైనా కూడా కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులుగా ఉన్నటువంటి ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీకి సంబంధించి కొంత పోటీపై క్లారిటీ వచ్చినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా తెలంగాణలో పోటీ చేయాలని చెప్పేసి టీపీసీసీ సంబంధించినటువంటి ముఖ్య నేతలు అభ్యర్థించినా కూడా ఇంకా మరికొంత క్లారిటీ రావాల్సినటువంటి అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.